నా ప్రియమైన సహోదరులారా, మొదట దేవుడు మనిషికి ఏ శ్రమ లేకుండా ఆరోగ్యకరమైన ఆహారాన్ని, పండ్లను, ఫలాల్ని దేవుడు మనిషికి భోజనంగా ఇచ్చాడు. ఆ భోజనము మంచి ఆరోగ్యకరమైంది. ఎప్పుడైతే దేవుని మాటను అంగీకరించకుండా, దేవుడు చెప్పిన మాట వినకుండా, ఆయనకు లోబడకుండా అవిధేయత చూపించారో వెంటనే ఆహార పదార్థాల నాణ్యత తగ్గిపోయింది. ఆ నాణ్యత ఎలా తగ్గిపోయింది? ఇక మీదట నువ్వు నేలను సేద్యం చేసుకుంటావు, అది ఏం పుట్టిస్తుంది? అది ముండ్ల తుప్పలను, గచ్చ పొదలను నీకు మొలిపించును, నీకు మొలిపించును. అంటే నాణ్యత కలిగిన ఆహారము ఇక లేదు మనిషికి. ఈ ఆహారము సేద్యం చేసుకుని తినే ఆహారం ఏదైతే ఉందో దాంట్లో నాణ్యత లేదు. మొట్టమొదట దేవుడిచ్చిన ఆహారంలోనే నాణ్యత ఉంది. మీరు చూడండి, ఈరోజు కూడా ఫలాలు తిని బతకండి, మీ ముఖ సౌందర్యం మారిపోదు, మీ యవనకాలం తగ్గిపోదు, చాలా బలంగా ఉంటారు.